సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి నేనేం చేయాలి అనే ఆలోచన. దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి సంఘము, సేవకుడు, సిద్ధాంతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఇవేవి పనిచేయవు. సేవకుడు చాలా ప్రాముఖ్యం. సేవకుడు ఎలాగుండాలంటే నిస్వార్థంగా ఉండాలి. అనగా క్రీస్తును పోలిన జీవితాన్ని కలిగి ఉండాలి. తాను స్వార్థంగా పనిచేయకూడదు. ఈ పని చేసి నేనేదో లబ్ధి పొందాలి, ఈ పని చేసి పేరు సంపాదించుకోవాలి, ఈ పని చేసి నేను కొంత. ఈ రోజున సేవ చేసే ప్రతి వారికి మాదిరి ఎవరంటే యేసు ప్రభుల వారే. ఆ కృపగల దేవునిలాగా నిస్వార్థమైన జీవితాన్ని జీవిస్తూ పరలోక రాజ్యాన్ని తప్ప మరొక్కటి ఎప్పుడూ ప్రభుల వారు బోధించలేరు. ఆయన బోధలో జ్ఞానం ఉంది. ఆయన బోధలో ప్రజలకు ఆశ్చర్యాన్ని కలిగించారు. ఆయన బోధించేటప్పుడు ఆయన శాస్త్రులు, పరిసయ్యుల్ని గద్దించాడు, హెచ్చరించాడు, బుద్ధి చెప్పాడు. దాని ద్వారా వ్యతిరేకత ఎంతొచ్చినా దాన్ని భరించాడు. ఆ వ్యతిరేకత తన ప్రాణం తీసే అంతగా వచ్చాది. అయినా ప్రభుల వారు ప్రేమతో దాన్ని సహించాడు. అటువంటి దైవ సేవకులు మనకు చాలా అవసరం. నిస్వార్థమైన సేవకులు కావాలని ఆశిస్తున్నాడు. ప్రభు భాషలో ఏముందంటే, దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను, నా వద్ద నివసించటానికి ఎవరైనా దేశంలో నమ్మకస్తులైన వారు ఉన్నారా అనని. ఆ ప్రభుల వారు ఆశించేది నమ్మకత్వం. వారిని తన దగ్గర నివసింపచేస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆ రీతిగా మన సేవకులు నమ్మకంగా ఆయన వద్ద నివాసం చేస్తూ మనల్ని కూడా ఆయన నివాసంలోకి నడిపించే ఆ సామర్థ్యత దేవుడు దయచేసేటట్లుగా మీరు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తున్నారు. ఇంకా ప్రార్థించాలి. నా ప్రశ్న ఈ రోజున, ఎవరు పరలోకానికి వెళ్తారు అనేటటువంటిది దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఎవరు పరలోకానికి వెళ్తారు? చాలా సంఘాలు భూమి మీద మాట్లాడుతూ అంటాయి, మేం పరలోకానికి వెళ్తాం, మేము సియోనులో ఉంటాం, గొర్రె పిల్లతో పాటు మేము తిరుగుతామని కొందరు. కొంతమంది అంటారు మా పేర్లు జీవ గ్రంథాల్లో రాసేశారని. కొంతమంది అంటారు మేమే పరలోకానికి వెళ్ళేది, వేరే సంఘాలు వెళ్ళవని మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఈ లోకాన్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకాన్ని ప్రేమించే ఆ గొప్ప దేవుడు ప్రతి సంఘాన్ని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఏ సంఘాన్ని ద్వేషించకండి, ఏ సంఘాన్ని తోలనాడకండి. ప్రతి సంఘాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. ప్రతి సంఘంలో కూడా ఆయన ప్రశస్తమైన రక్తంతో కడగబడిన బిడ్డలు ఉన్నారు. మనమే కాదు, అందరు అన్ని సంఘాల్లో ఆయన ప్రేమించే సంఘాన్ని మనం ఎప్పుడు కూడా ద్వేషించకూడదు, తిరస్కరించకూడదు. మనం కూడా ప్రేమించాలి. అందుకే ప్రభు చెప్పాడు, శత్రువుని ప్రేమించండి, పొరుగువాన్ని ప్రేమించండి, సహోదరుని ప్రేమించండి అని చెప్పాడు. ఆ శ్రేష్టమైన ఆజ్ఞను నేను పాటిస్తే దేవుడు నిజంగా నన్ను కూడా ప్రేమిస్తాడు. దేవుని బిడ్డలు మీరు రోజు రోజు నేను ఆత్మీయతలో ఎదగాలి అంటే నీ ఆత్మీయతలో నువ్వు ఎదుగుతున్నావు అనటానికి ఓ చక్కటి నిదర్శన ఏమిటంటే, ఒకటి, నీ సహోదరుని ప్రేమించడం; రెండు, నీ పొరుగువాన్ని ప్రేమించడం; మూడు, నీ శత్రువుని ప్రేమించడం. రెండవది, నీవు ఆత్మీయతలో ఎదుగుతున్నావంటే ఎవడైనా నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపెట్టమని చెప్పాడు. ఆత్మీయతలో ఎదిగిన బిడ్డ ఆ రీతిగా ఉంటాడు. మూడవది, నిన్ను దూషించు వారికి ప్రతి దూషణ చేయొద్దు. నీవు ఆశీర్వదించవలసిన వాడే కానీ దూషించేవాడివి కాదని ప్రభు సెలవిచ్చాడు. నాలుగవది, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, నీవు కీడు అనుభవించి మేలు చేయి అని చెప్పాడు. ఇది ఆత్మీయతలో ఎదుగుతున్న బిడ్డల్లో ఉన్న శ్రేష్టమైన లక్షణాలు. నేను ఆ సంఘానికి వెళుతున్నా, ఈ సంఘానికి వెళుతున్నా, నాకు బైబిల్లో ఎన్ని వాక్యాలు కంఠస్థమొచ్చు, నేను ఇన్ని దేశాలు తిరుగుతున్నా, అన్ని దేశాలకి ఇంకా వెళ్ళబోతున్నా, ఇది కాదు ప్రభువుకి కావాల్సింది. ఒక వ్యక్తి ఆత్మీయతలో ఎదగటానికి అవసరమైన ఈ శ్రేష్టమైన లక్షణాలు నీలో ప్రభువు చూడాలి. ఆ బిడ్డలకు మాత్రమే ఆ కృపగల దేవుడు తన ఇంట చోటిస్తాడు. ఆ ఎదుగుదల లేకపోతే మనకిక్కడే నిర్ధారణ అయిపోతుంది, నేను ప్రభు ఇంట్లోకి వెళ్ళలేనని. ఆయన చెప్పిన విలువైన మాట, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేకపోతే నేను మీతో చెప్పేవాడిని, కాబట్టి మీ హృదయాలను కలవరపడనీయకండి అని చెప్పాడు. భూమి మీద మన హృదయాల్ని కలవరపరిచేటివి చాలా ఉన్నాయి. నీ భర్త ద్వారా, మీ భార్య ద్వారా, మీ పిల్లల ద్వారా, మీ ఎదురిల్లు, మీ వెనకిల్లు, మీ వేరే కులస్తులు, వేరే మతస్థుల ద్వారా హృదయం కలవరపరిచే కార్యాలు బోలెడన్నున్నాయి. ప్రభు చెప్పారు, హృదయాన్ని కలవరపడనీయకండి.
నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు. ఈ భూమి మీద నివాసం అస్థిరమైంది, స్థిరమైంది అక్కడుంది. ఈ భూమి మీద నివాసం ఈ శరీరానికి, అక్కడున్న నివాసం నీ లోపటున్న అంతరంగ పురుషునికి. ఆయనను మీరు బలపరుచుకోండి. మీ హృదయం కలవరపడకుండా చూసుకోండి. ఒకరోజున నా తండ్రి ఇంట మీరుంటారని ప్రభుల వారు సెలవిచ్చారు.